ఏందక్క ఇంత సరుకు ఏడ పట్టుకొచ్చుండారు?
కాసంలా ఆషాఢం కేజీ సెల్ మొదలైనాది. కంటబడ్డ బట్టలన్నీ ఎంటబడి కొనేసిన. 5 కేజీల చీరలు, 4 కేజీల జీన్స్లు, 3 కేజీల కుర్తాలు, ఏదైనా కేజీల లెక్కనే ఇస్తాండారు. కాసం ఫ్యాషన్స్ కి కొత్త సరుకొచ్చుండాది. ఊళ్ళో అందరూ కాసంకే పోతాండారు. గమ్మునుండేదేలే. ఏంది మీరు కూడా వచ్చేయండి. మన కోసం మన కాసం.
జమ్మికుంట మండల పరిషత్ కార్యాలయంలో 3 మండలాలకు సంబంధించిన అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీధర్. జమ్మికుంటలో ఘనంగా జాతీయ వైద్యుల దినోత్సవం. అపర భద్రాద్రి ఇల్లందకుంట సీతారామచంద్రస్వామి ఆలయ పాచక కైకర్య సేవకుడు లోకాచారి పదవి విరమణ. జూలై 9న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయండి. సిఐటియు జిల్లా అధ్యక్షుడు గిట్ల ముకుందారెడ్డి. రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా వనమహోత్సవంలో మొదటి స్థానంలో ఉండే విధంగా కృషి చేస్తాం. జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీధర్. వీణవంక మండలం పోతిరెడ్డిపల్లి గ్రామంలో కొనసాగుతున్న లారీ డ్రైవర్ల నిరసన.